అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. శివరాత్రి స్పెషల్ పెసరపప్పు లడ్డూలు అయితే చేశాను. ముందుగా ఒక కటోరా తీసుకున్నాను. ఈ కటోరా నిండా పెసరపప్పు తీసుకున్నాను. ఇలా చాలా నీట్గా ఉండే పెసరపప్పు తీసుకోవాలి, లేకపోతే నీట్గా చేసుకోవాలి. అలాగే ఒక బౌల్ తీసుకొని ఈ కటోరా పెసరపప్పుని అందులో వేసి వాటర్ వేసుకుంటూ ఇలా రాశి రాశి మంచిగా కడగాలి. ఎందుకంటే పౌడర్ కెమికల్ ఉంటుంది కాబట్టి వెంట వెంటనే కడిగేసి పారేయాలి. నీళ్ళు పారబోసిన తర్వాత మళ్ళీ కొత్త వాటర్ తీసుకొని ఇలాగే వైట్ వాటర్ వచ్చే వరకు కడగాలి. ఒక 3 టైమ్స్ కడగాలి అనుకోండి. ఇప్పుడు కూడా వాటర్ మార్చేసాను, మళ్ళీ ఫ్రెష్ వాటర్ వేసుకుంటున్నాను. వాటర్ ఇలా పారబోసి మళ్ళీ కొత్త వాటర్ వేసుకున్న తర్వాత ఇప్పుడు కూడా కొద్దిగా మళ్ళీ రాసి కడిగి చూడండి, ఇప్పుడైతే పప్పు తెల్లగా అయిపోయింది. వాటర్ పారబోసి ఇప్పుడు ఫ్రెష్ వాటర్ వేసుకుంటున్నాను. ఇప్పుడైతే చూడండి తెల్లగా ఉన్నాయి వాటరు. ఈ వాటర్ని కూడా వంపేసి వడగట్టి పెట్టాలండి పప్పు. ఈ పెసరపప్పు తొందరగా నానుతుందండి, ఏ మాత్రం కూడా నాననివ్వకుండా తొందరగా చేసేయాలి వెంట వెంటనే పని. చూడండి, అలాగే ఒక కప్పు తరిగిన బెల్లము, 4 విలాచీలు, చటాకు, నెయ్యి తీసుకున్నాను. ఇప్పుడైతే ఇండక్షన్ స్టవ్ ఆన్ చేశాను. దానిపైన అయితే తడకా ప్యాన్ పెట్టేశాను. ఈ వడగట్టి పెట్టిన పెసరపప్పుని అంతా అందులో వేస్తున్నాను. వేడైన తర్వాత చూడండి, మెల్లమెల్లగా దూరగా వేయించాలి, తొందరగా వేగదు, ఎందుకంటే తడిగా ఉంది కదా. ఒక 5 మినిట్స్ నుండి 10 మినిట్స్ టైం పడుతుంది. గలగల అయ్యే వరకు పెసరపప్పును వేయించాలి. స్టిక్కుతో మాత్రం అటు ఇటు అంటూనే ఉండాలి ఈ పెసరపప్పుని, లేకపోతే తొందరగా మాడిపోతుంది. చూడండి, ఇలాగే అటు ఇటు కలుపుతూనే ఉండాలి. శివరాత్రి స్పెషల్గా నేను ఈ పెసరపప్పు లడ్డూలు చేస్తున్నానండి. ముందు రోజు చేసి పెట్టుకున్నామనుకోండి, మరుసటి రోజు తినడానికి ఈజీగా ఉంటుంది. మనకు ఒక్క పొద్దులు నిలాహారాలు ఉంటాం కాబట్టి కంపల్సరీ చేసుకోవడం చాలా మంచిదండి. చూడండి, ఇలా పప్పు వేగింది. ఇప్పుడైతే మంచిగా వేగిందండి పప్పు. తీసి పక్కకు వేరే ప్లేట్లో వేస్తున్నాను, ఎందుకంటే గాలి ఆరాలండి. అందులో వేడి చల్లారుతుంది, ఆవిరి కూడా వస్తుంది కాబట్టి పప్పు మంచిగా చల్లార్చాలి. ఇలా చల్లారిన తర్వాత అయితే మిక్సీ జార్ తీసుకుంటున్నాను. మిక్సీ జార్లో మొత్తం పప్పు వేసేస్తున్నాను.
అలాగే 4 ఇలాచీలు కూడా వేస్తున్నాను. పప్పుతో పాటు మిక్సీ అవుతాయి ఇలాచీలు కూడా. చూడండి, పెసరపప్పు అయితే మంచిగా మిక్సీ చేశానండి. ఇలా పౌడర్గా చేసుకోవాలి, ఏమాత్రం ఎక్కువ గరుసుగా ఉండకుండా మెత్తగా చేసుకోవాలి. తినడానికి చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడైతే కటోరా బెల్లం కొలతకు తగ్గట్టుగా ఒక కటోరా పెసరపప్పు, ఒక కటోరా బెల్లం అండి. చూడండి, బెల్లం మొత్తంగా వేసేసాను. తరిగి పెట్టిన బెల్లము మళ్ళీ మిక్సీ చేస్తాను. పెసరపప్పుతో పాటు బెల్లం కూడా మంచిగా మిక్సీ అవుతుంది. చూసారు కదా, ఇలా మంచిగా మిక్సీ అవుతుంది. ఒకసారి అంతా మంచిగా కలిపేసి కొన్ని బాదాంలు, కొన్ని కాజులు వేస్తున్నానండి. ఒక 7-8 బాదాంలు, ఒక 7-8 కాజులు వేసి మంచిగా మిక్సీ చేశానండి. ఎందుకంటే పలుకులు పలుకులుగా అందులో తింటూ ఉంటే టేస్ట్ బాగా వస్తుంది. ఇప్పుడు మిక్సీ జార్లో నుండి వేరే ప్లేట్లో వేసుకున్నానండి. పెసరపప్పు పౌడర్ అంతా ఇలా వేసిన తర్వాత మధ్య మధ్యలో ఉండలు ఉండలుగా అవుతుందండి. ఆ ఉండలు లేకుండా మనం ఇలా చేయితో రబ్ చేసామంటే పోతుంది. ఇప్పుడైతే నెయ్యి మంచిగా వేడి చేసుకోవాలి. ఇలా వేడి చేసుకున్న నెయ్యిని పెసరపప్పులో నేనైతే ఇప్పుడు సగంకి ఎక్కువగానే వేసేసాను. మనకు నెయ్యి ఎంత ఎక్కువగా వేసుకుంటే పెసరపప్పు లడ్డూలు అంత టేస్టీగా ఉంటాయండి. చూడండి, మొత్తంగా వేసేసాను చటాకు నెయ్యి. ఇంకా కాస్త ఉంటే కూడా వేయండి. ఇప్పుడైతే మొత్తం పెసరపప్పు పౌడర్లో కలిసేలాగా ఇలా మంచిగా కలపాలి. కలిపిన తర్వాత మనకు చేతికి ఇలా ఉండ అవుతుందా లేదా చూసుకోవాలి. చూడండి, మంచిగా ఉండ అయితే అవుతుంది. ఇప్పుడైతే నేను లడ్డూలు అయితే కట్టేస్తున్నాను, పెసరపప్పు లడ్డూలు. చూసారా ఎంత ఈజీనో. మళ్ళీ కూడా ఇంకొకటి కట్టి చూపిస్తున్నాను. పాకం పట్టే అవసరం లేదు, ఏమీ లేదండి. ఈజీగా ఇలాగే చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయండి. సింపుల్ రెసిపీ చూసేయండి. అన్నీ ఇలాగేనండి చేయడం. చూసారు కదా, ఇప్పుడైతే పెసరపప్పు లడ్డూలు చేయడం అయితే అయిపోయింది. కొద్దిగా గాలి ఆరిన తర్వాత మనకు వేరే ఒక బాక్స్లో ఇలా తీసి మూత పెట్టేసి పెట్టామంటే మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు తినేయచ్చు. చూడండి, పెసరపప్పు లడ్డూలు 10 నిమిషాల్లోనే మనకు రెడీ అండి. మనకు ఒక పొద్దులకి చాలా మంచి రెసిపీ. మళ్ళీ నీలాహారాలు ఉంటాము, ఎప్పుడంటే అప్పుడు ఇంట్లో స్వీట్ చేసుకున్నా కానీ చాలా బాగుంటుంది. పెసరపప్పు అయితే వంట రూమ్లో ఎప్పుడంటే అప్పుడు స్టాక్ ఉంటుంది కదా, మనకి ప్రాబ్లం ఉండదండి పెసరపప్పు లడ్డూలు చేసుకోవడానికి. చూడండి ఎంత బాగా వచ్చాయో, స్మూత్గా చాలా బాగా వచ్చాయండి. నోట్లో వేసుకుంటేనే కరిగిపోతున్నాయండి. చాలా టేస్టీగా ఉన్నాయి. మీరు కూడా ట్రై చేయండి, కంపల్సరీ లైక్ చేయండి.